Telangana C M Revanth Reddy sir, deputy C M Bhatti Vikramarka sir ఇద్దరు కలిసి ఒక ప్రణాళికతోని ముందరికి పోతున్నారు. మన తెలంగాణకు రావాల్సినటువంటి పైసల గురించి అయితేనేమి, అట్లనే అనేక సమస్యలను కేంద్రం నుంచి ఎదుర్కొంటున్నది మన తెలంగాణ రాష్ట్రం. ఇవన్నిటినీ సానుకూలంగా మనం పరిష్కరించాలంటే మనందరం నాయకులం ఒక్క తాటి మీద ముందరికి పోవాలి, కేంద్రంతో ఫైట్ చేయాలనే ఉద్దేశంతోనే గట్టిగానే దిగినరయ్య రంగంలోకి. దీనికోసానికని చెప్పి అందరినీ ఒక తాటి మీదకి తెచ్చే ప్రయత్నంలల్లా అటు డిప్యూటీ సీఎం ఇటు రేవంత్ సార్ కూడా గట్టిగానే ఉన్నారట. మరి దీనికోసానికని చెప్పి ఏమేమి మాట్లాడబోతున్నారు కేంద్రం తోటి అనే ముచ్చట్లల్లా ఒక మీటింగ్ను ఏర్పాటు చేయబోతున్నారట. మరి ఆ కథ ఏంది, ఆ ముచ్చటేంది పురాగా తెలుసుకుందాం పాండ్రి. కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ దగ్గర రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి అన్ని పార్టీల ఎంపీలతోని సమావేశం నిర్వహణ చేయాలని చెప్పి రాష్ట్ర సర్కారు యోచన చేస్తుందయ్యా. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆర్థిక ప్రణాళిక శాఖ మంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క సారు అధ్యక్షతన శనివారం పొద్దుగాల పదకొండు గంటలకు రాజ్ భవన్లో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఈ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం దగ్గర మనం చెప్పుకున్నటువంటి రాష్ట్రానికి సంబంధించిన వివిధ సమస్యల మీద గట్టిగానే చర్చలు జరపబోతున్నారు. పెండింగ్ లో ఉన్న సమస్యల మీద ఎంపీలు రాష్ట్రం ప్రక్షాళన, మన రాష్ట్రం తరఫున పార్లమెంట్ల కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలనే లక్ష్యంతో రాష్ట్ర సర్కారు ఈ నిర్ణయం తీసుకున్నదయ్యా. దానికోసానికనే ఎత్తున ప్రయత్నం ఇది. ఇక ఈ కార్యక్రమానికైతే ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు హాజరు కాబోతున్నారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లతో పాటు రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలందరికీ శుక్రవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు సారు స్వయంగా ఫోన్ చేసి సమావేశానికి ఆహ్వానాలు అయితే పంపిండయ్యా. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి దిశగా అడుగులు వేయనీకే కావాల్సినటువంటి పథకాల గురించి, ఉన్నటువంటి సమస్యల గురించి కేంద్రం దృష్టికి తీసుకుపోయేటందుకు కృషి చేస్తున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కారుకు జై హో రేవంత్ రెడ్డి సారు, జై హో కాంగ్రెస్ అని చెప్పి తారీఫులు చేయబట్టిండ్రు ఈ ముచ్చటెరికైనా ప్రతి ఒక్కరు.